హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మరి SGT వారికి మంచి అవకాశం ఇచ్చారు. SGT వారికి ఒక శుభవార్తగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి SGT prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలము 500 రూపీస్కి మాత్రమే క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. అది కూడా 7th 8th మాత్రం ఆఫర్ ఇచ్చామంటే ఈ రోజు వరకే ఆఫర్. ఈ రోజు 9 PMకి లింక్స్ అన్ని గ్రూప్స్లలో సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజే పంపిస్తాం ఫ్రెండ్స్. ఇంకా నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి డిలే చేయడం అయితే ఉండదు. మీకు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ గ్రూప్స్ క్రియేట్ చేశాము. Telugu, English, maths, EVS, science, social, psychology, విద్యా దృక్పథాలు, అదేవిధంగా GK, current affairs, methods. మరి ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్కి మొత్తం గ్రూప్స్ ఉంటాయి. మొత్తము 5 or 6 groups ఉంటాయి. ఏ సబ్జెక్ట్లో ఆ సబ్జెక్ట్కు సంబంధించి క్లాసెస్, ఎగ్జామ్స్ మీకు ఈరోజు 9 PM send చేస్తాము. మీకంటూ ఒక ID number ఇస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఆఫర్ ఎక్స్టెండ్ చేయడానికి లేదు. ఎందుకంటే ఈరోజు 9 PMకి లింక్స్ అన్ని SGTకి సంబంధించినటువంటి లింక్స్ ఏవైతే ఉన్నాయో ఆ లింక్స్ అన్ని ఈరోజు 9 PMకి గ్రూప్స్లలో సెండ్ చేస్తాం. సో 9 PM తర్వాత మళ్ళీ ఈ ఆఫర్తో కొనసాగదు అని ముందే చెప్తున్నా ఫ్రెండ్స్. మరి మిస్ చేసుకోవద్దు, మీరు ఇప్పుడే జాయిన్ అవ్వండి. గ్రూప్స్లో యాక్టివేట్ చేస్తా, నైట్ మీకు లింక్స్ అన్నీ సెండ్ చేస్తా. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. అప్ టు DSC వరకు వ్యాలిడిటీ. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ 8341949272. మరి 500 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322, 8074177322. మరి ఈ ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఇంకా ఆలస్యం చేయొద్దు ఫ్రెండ్స్. ఇంకా నేను అప్లై చేయలేదు, అప్లై చేసిన తర్వాత చూసుకుంటాను. ఇంక ఇవన్నీ మీరు డిలే చేసుకోవద్దు. చాలా తక్కువ సమయం ఇచ్చారు కాబట్టి ఇంక ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి ఈరోజు న్యూస్ పేపర్ ఆర్టికల్స్తో పాటు SGT అదే టెట్ DSC dates కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి SGT వారికి శుభవార్త అని ఎందుకు చెప్పాను అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఇక్కడ అంతకుముందు కొన్ని జిల్లాలలో 0 పోస్టులు ఉన్నాయి కదా. సో ఇప్పుడు 0 పోస్టులు లేవు ఫ్రెండ్స్. మరి 0 పోస్టులు కాకుండా 100% పోస్టులు అయితే ఇచ్చాడు. సో ఒక్కసారి మనం దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో ఇంపార్టెంట్ డేస్ మీకు ఆల్రెడీ తెలిసిందే. సో ఇంపార్టెంట్ డేస్ తెలిసిందే. ఫిబ్రవరి 8 అనగా ఈ రోజు నుంచి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఈ రోజు నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. రిజల్ట్ వచ్చేసరికి మార్చి 14 నుంచి, సారీ మార్చి 14న రిజల్ట్ ఇవ్వడం అయితే జరిగింది. రిజల్ట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ DSC notification పరంగా ఫిబ్రవరి 12 నుంచి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా లాస్ట్ తేదీ కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ 12 నుంచి 22, ఫిబ్రవరి 22. మీరు ఒకటి అడగచ్చు, ఏంటి మార్చి 14న ఫలితాలు కదా, ఫలితాలు రాకముందే మనం DSCకి అప్లై చేసుకోవచ్చా అనేటువంటిది క్వశ్చన్ మార్క్ ఉంది. దానికి సంబంధించి ఒక స్పెషల్ వీడియో చేశాము, అది కూడా అబ్జర్వ్ చేయండి. ఓకేనా? టెట్ ఫిబ్రవరి 8 నుంచి స్టార్ట్ చేసి 18th వరకు అప్లికేషన్స్ తీసుకుంటారు. 8 నుంచి 18th వరకు చాలా తక్కువ సమయం ఇచ్చారు. ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేసుకోండి, మళ్ళీ సర్వర్ బిజీ వస్తుంది. ఎగ్జామ్ డేట్ మాత్రము మార్చి 14th ఇచ్చాడు. DSC మాత్రము ఫిబ్రవరి 12th నుంచి స్టార్ట్ అయ్యి 22 వరకు ఇచ్చాడు. మరి ఎగ్జామ్స్ వచ్చేసరికి టెట్ ఈ నెలనే 27 నుంచి మార్చి 9 వరకు ఇచ్చాడు. మార్చి 9 వరకు ఇచ్చాడు, అంటే 19 డేస్ మాత్రమే ఇచ్చాడు. DSC పరంగా మార్చి 15th నుంచి 30 వరకు ఇచ్చాడు. సో ఎగ్జామ్ డేట్స్ కూడా మార్చిలోపే కంప్లీట్ అయిపోతాయి. నెక్స్ట్ రిజల్ట్ వచ్చేసరికి ఏప్రిల్ 7న DSC result, మార్చి 14న టెట్ రిజల్ట్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఓవరాల్గా టెట్టుకైతే కేవలము 18-19 రోజులు మాత్రమే ఉన్నాయి. మరి ఈ అవకాశాన్ని ఇంకా ఎవరు డిలే అయితే చేసుకోవద్దు. మరి అన్ని జిల్లాలకు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అంతకుముందు చాలా జిల్లాలకు 0 పోస్టులు, 8 పోస్టులు, 4 పోస్టులు అలా ఉన్నాయి. వాటి పోస్టులన్నీ చేంజ్ చేశారు. శ్రీకాకుళం 104 పోస్టులు ఉన్నాయి, విజయనగరం 103 పోస్టులు ఉన్నాయి, విశాఖపట్నం 101, తూర్పుగోదావరి 108, పశ్చిమ గోదావరి 102, అన్ని జిల్లాలకు సర్దుబాటు చేశారు. కృష్ణా జిల్లాలకు 103, గుంటూరుకు 109, ప్రకాశానికి 111, నెల్లూరు 104, చిత్తూరు 101, కడప 105, అనంతపూర్ 107, కర్నూలు 1022. సో ఓవరాల్గా 2280 SGT పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా అన్ని డిస్ట్రిక్ట్లకు పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇంకా మీరు ఆలస్యం చేసుకోవద్దు. సో మీ ప్రయత్నాలు మీరు చేయండి. టెట్లో స్కోర్ మాత్రము వీలైనంత వరకు ఈ 19 డేస్ అయినా కానీ టెట్లో వీలైనంత వరకు స్కోర్ పెంచుకోవడానికైతే ట్రై చేయండి. 20% DSCకి వెయిటేజ్ ఉంటుంది కాబట్టి చెప్తున్నా. నెక్స్ట్ కంటిన్యూషన్లోనే మనకు చూడండి, ఇక్కడ నేటి నుంచి టెట్ అప్లికేషన్స్ అయితే ఆన్లైన్లో తీసుకుంటున్నారు. 12th నుంచి DSC దరఖాస్తుల స్వీకరణ, 6100 పోస్టులకు భర్తీ. మీరు లాస్ట్ని అప్లై చేసుకున్నారనుకోండి, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశాలో కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ వస్తాయి. సో ముందే అప్లై చేసుకోండి, డిలే అయితే చేయొద్దు. ఇంకా వయోపరిమితి వాటి గురించి మనకు తెలుసు కదా. నిరుద్యోగులకు గరిష్ట వయోపరిమితి 44 ఏళ్ళు కాగా, ఓకేనా. అదేవిధంగా SC, ST, బీసీలోకి అదనంగా సడలింపు అది యాజ్ యూజువలే. సో జనరల్ కేటగిరీ బేస్ చేసుకొని 44 ఇయర్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఇదొక అంతకుముందు 42 42 అని హైలైట్ అయింది. ఇప్పుడు దాన్ని 44కి 44 లాస్ట్ టైం లాగానే 44 ఇచ్చాడు కాబట్టి ఇంకా మీ ప్రిపరేషన్ అయితే ఎట్టి పరిస్థితులలో ఆపుకోవద్దు. ఇదొక మంచి అవకాశం ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఒక పేపర్లో, సాక్షి పేపర్లో సేమ్ కంటెంట్, 6100 పోస్టులతో DSC.
SGT పోస్టులు ఎన్ని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు ఎన్ని, పీజీటీ ఎన్ని, ప్రిన్సిపాల్ పోస్టులు ఎన్ని ఎన్ని అని మొత్తం క్లియర్గా ఇచ్చాడు. ఇక్కడ సాక్షి పేపర్లో మాత్రం బార్ చార్ట్లో క్లియర్గా ఎస్జిటికి ఎన్ని మొత్తము ఉమ్మడి 13 జిల్లాల పరంగా ఇచ్చాడు. ఉమ్మడి జిల్లాలు అంటే అంతకుముందు డిస్టిక్స్ డివైడ్ కాకముందు, ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు జిల్లా పరంగా తీసుకున్నాం అనుకోండి, అంతకుముందు కర్నూలు జిల్లాను ఇప్పుడు నంద్యాల జిల్లా రెండు మార్గం మార్చాడు కాబట్టి ఉమ్మడి కర్నూలు అంటే కర్నూలు, నంద్యాల రెండు జిల్లాల కిందకి వస్తాయి అన్నమాట. ఉమ్మడి జిల్లాలు అంటే డిస్టిక్ డివైడ్ కాకముందు ఏదైతే జిల్లా ఉందో అది ఉమ్మడి జిల్లా కింద మనం ఇక్కడ కన్సిడర్ చేస్తారనమాట. ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి పేపర్లో ఆర్టికల్స్. SGT వారికి అయితే పోస్టులు బాగా ఉన్నాయి. మరి బాగా ఉన్నాయని కాదు, అంతకుముందు సున్నాలు చూపించినవి ఇప్పుడు వందల ప్లస్లు చూపిస్తున్నాయి కాబట్టి మీ ప్రిపరేషన్ బాగా ప్రిపేర్ అవ్వండి. Wish you all the best. మరి క్లాసెస్, ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయండి, 8341949272. అదేవిధంగా 500 రూపీస్ పే చేయాలి అనుకుంటే 8074177322. ఈరోజే లింక్స్ పంపిస్తాం ఫ్రెండ్స్, ఇంకా డిలే ఏముండదు. నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఈరోజు నైట్ లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది.